1,00,000 రూపాయలు మేము అప్పు చేసి మేము పంట పండించుకుంటే మాకు నీళ్ళే అసలు లేదు. కాబట్టి మొత్తం ఎండిపోయింది. ఆకేరు వాగుకు నీళ్ళు వదలాలని మేము కోరుకుంటున్నాం. వదలకపోతే మాత్రం మేము మందు తాగి ఎమ్మెల్యే పేరు చెప్పి చనిపోతాం. నిన్న ఆకేరు వాగుకు నీళ్ళు వదలాలని మేము మాట్లాడుతున్నాం. అందులో మీడియా వాళ్ళు ఏమని చెప్పిండ్రంటే, ఎమ్మెల్యే మనకు నీళ్ళు వదలకపోతే మేము చచ్చిపోతామని వాళ్ళు చెప్పేసరికి సడన్ గా మా నోట్లో ఆ మాటలు వచ్చేసినాయి. అందుకే మేము అలా చెప్పేసినాం. వాళ్ళు చెప్పేసరికి మేము చెప్పేసినాం. అందులో మేడం అమెరికాలో ఉంది, పాలకుర్తిలో ఉంది అన్నది మా మాట తెలియదు. వాళ్ళే చెప్పి అట్లా చెప్పండి, మాకు భయపెట్టి, మాకు డబ్బులు చేతిలో పెట్టి, మాకు భయపెట్టి చెప్పించిండ్రు. అందుకే మేము చెప్పాం.
సిగ్గు లజ్జ లేకుండా మళ్ళీ ఇలాంటి వీడియోలే మొన్న నూతనకల్ మండల కేంద్రంలో కూడా కొంతమంది లంగ దొంగ బీఆర్ఎస్ ముండకొడుకులు ఎమ్మెల్యే సామేల్ గారి మీద కూడా ఇటువంటి అసత్య ప్రచారాలే ప్రచారం చేయడం జరిగింది. వాస్తవికతను తెలుసుకొని మాట్లాడాలా నాయన. ఈ పెయిడ్ ఆర్టిస్టులతోటి ఈ పెయిడ్ కార్యకలాపాలు ఎందుకురా? దాన్ని ఏదో ఒక మాయా ప్రపంచం లెక్క సృష్టించి ఎమ్మెల్యేల మీద బట్టగాల్చి మీదేసి ఏదో బురద జల్లే ప్రయత్నం చేద్దాం అనుకుంటారు. కానీ ఎంటిక ఎంటిక కూడా వీకలేరు సామేల్ గారిది, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? వాస్తవికతను గమనించండి, వాస్తవాలకు రండి. ఏం జరుగుతుంది ఏంది అనేది ఒకసారి ఆలోచన చేయండి. వాటర్ ఉన్నాయా లేవా అనేది కూడా చూడండి ఒకసారి. వాటర్ వస్తాయి, పక్కా వస్తాయి. వాటర్ రావనేది అట్లా ఏముండదు, చేస్తారు. కానీ ఎవనికో పెయిడ్ ఆర్టిస్టుల దగ్గరికి పోయి వానికి పైసలు ఇచ్చి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయించి మాట్లాడిపించి, ఆ నరేష్ అనేటోడు ఎంత పెద్ద పెయిడ్ ఆర్టిస్ట్ కాడో అందరికీ తెలుసు. ఆయన ఏదో పెద్ద పీకి కట్టలు కట్టినోడు ఏం కాదు, అర్థమైందా? వాడు ఎవరికాడ పైసలు తీసుకొని ఎవలోలకు ఒత్తాసు పలికి ఇంటర్వ్యూలు చేసిండో మాకు తెలుసు, అర్థమైందా? ఆయన ఏదో శుద్ధ పూస లెక్క ఆయన దగ్గర పోయి కాన్స్టిట్యున్సీ ప్రజలు అడుగుతారు, మీరు చెప్పిందే మేము ఇంటందుకున్నామంటే, మరి చెప్పింది ఇంటందుకు పీకనీకు ఉన్నావురా భయ్ నువ్వు, అర్థమైందా? ఇటువంటి లంగ కార్యకలాపాలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎవడైనా కానీ. 10 ఏండ్ల పాటు అధికారంలో బీఆర్ఎస్ ఏం పీక్ కట్టలు కట్టింది, అర్థం కావట్లేదా? సిగ్గు లేకుండా ఆడ పోయి రోడ్ల మీద కూర్చొని, పేపర్లో పోజులు ఇచ్చుకుంటా, నాయకుల కాడ గప్పాలు కొట్టుకుంటా, వాళ్ళ దగ్గర పేరు తెచ్చుకుంటా అందుకు వీళ్ళు ఏదో పీకి మొత్తం అసలు వీళ్ళ వల్లనే తుంగతుర్తి నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలమైనట్టుగా మాట్లాడతారు. సిగ్గు ఉండాలి కొంచెమన్నా. ఆ స్టేటస్లు ఎట్లా పెట్టుకుంటుర్రా? వాటికి ఒత్తాసు పాడుకుంటే ఈ నవీన్ అనేటోడు వాని గుద్ద తెలియదు, కాకరకాయ తెలియదు, మొగని సొమ్ము తినకుండా మిండని పాట పాడతాడు వాడు. ఆడు స్టేటస్లో పెట్టుడు. ఈ వెంకటేష్ అనేటోడు, వీళ్ళందరూ గుద్దల బొక్కలేరే తెంగుతాం, అర్థమైందా? ఇటువంటి పెయిడ్ ఆర్టిస్ట్ కార్యకలాపాలు మొదలు పెడితే మాత్రం ఎవరైనా కానీ కింద సీసాలు నూకపోతే చూడరు బిడ్డ, గుర్తుపెట్టుకోరు. ఎమ్మెల్యేల మీద ఇటువంటి లంగ రాతలు రాసి లంగ ముచ్చట చెప్తే మాత్రం ఒక్కొక్కరి బట్టలు మొత్తం పక్కా చినుగుతాయి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.